ఎస్టీ ఎరుకల కాలనీ ఉంది. ఆ కాలనీలో మూడు పన్నెండు ఇరవై నాలుగో తేదీ రాత్రి ఏడున్నర గంటల టైంలో ఇందిరా కట్టా ఇందిరా అనే అమ్మాయిని ఇరవై ఒక సంవత్సరాలు, వాళ్ళ భర్త మస్తాన్ ఇరవై ఐదు సంవత్సరాలు కత్తితో పొడిచి చంపేయడం జరిగింది. ఈ విషయంగా మర్డర్ కేసు ఉదయగిరిలో మర్డర్ కేసు రిజిస్టర్ చేశాము. కత్తితో పొడిచి చంపిన తర్వాత పారిపోయాడు. దీనికి కారణం ఏమంటే ముద్దాయికి వాళ్ళ భార్య ఇందిరకు మూడు సంవత్సరాల క్రితం వివాహమైంది. వివాహమైనప్పుడు కొంతకాలం ఒకరి వరకు బాగానే సాగింది కాపురం. తర్వాత వీడు తాగుడుకు బానిస అయిపోయేసి రోజు తాగి రావడం, ఇంట్లో గొడవ పడడం, ఆమెను కొట్టడం చేసేటందుకు ఈ మధ్య అమ్మాయి వచ్చేసి ఒక మూడు నెలల నుంచి నీతో నేను కాపురం చేయలేను, నీ వద్ద నేను ఉండలేనని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. వచ్చినప్పటి నుంచి వీడు మళ్ళీ వేధించడం ప్రారంభించాడు, కాపురానికి రా కాపురానికి రా అని. రెండో తేదీ ముందు రోజు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు కాపురానికి వస్తా, మేకలు మేపుకుంటుంటే కాపురానికి వస్తావా రావా అని చెప్పేసి కూడా గొడవ పడినాడు. అమ్మాయి ఎటువంటి పరిస్థితుల్లో నీతో కాపురం చేయనంది. వాళ్ళకి రానా అనే రెండు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. మూడో తేదీ మధ్యాహ్నం టైంలో వాళ్ళ తల్లి దగ్గర నుంచి ఆ పిల్లవాడిని, రాణా అనే పిల్లవాడిని ముద్దాయి మస్తాన్ తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. ఎంతకి పంపించకపోయే కొందికి వాళ్ళ భార్య ఇందిర రాత్రి ఏడున్నర గంటల టైంలో పోయేసి ఉయ్యాల్లో ఉండే బిడ్డను తీసుకొస్తూ ఉంటే ముందు కత్తి తీసుకుని, చోరు కత్తి తీసుకుని ముందు ఎద మీద పొడిచేశాడు. ఆ అమ్మాయి భయపడి వెనక్కి వస్తూ ఉంటే వెనకాల వీపు మీద రెండు సార్లు పొడిచేశాడు. ఆ రక్తస్రావం అయిపోయేసి అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. వీడు పారిపోయాడు. తర్వాత వీడి కోసం మా ఎస్పీ సారు, నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడు టీములుగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గురు ఎస్ఐలతో, వీకేపాడు ఎస్ఐ, తర్వాత సీతారాంపురం ఎస్ఐ, ఉదయగిరి రెండో ఎస్ఐ, మూడు టీములు ఏర్పాటు చేసి ముద్దాయి కోసం గాలించడం జరిగింది. వాడు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు పదహైదు గంటలప్పుడు దుత్తలూరు మండలం వెంకటంపేట గ్రామం దగ్గర గంగమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉన్నాడనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మా ఎస్ఐ ఉదయగిరి ఎస్ఐ గారు మా స్టాఫ్తో కూడా వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ టైంలో విచారించిన తర్వాత విచారణ అంతా కంప్లీట్ అయినాక ఇప్పుడు రిమాండ్కి పెడుతున్నాం. నేను మన సబ్ డివిజన్లో ప్రజలందరికీ కూడా తెలియజేసేది, రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీకు ఎలాంటి కలతలు ఉన్నా కూడా మీ సంసారంలో భార్యాభర్తల మధ్యలో ఎలాంటి గొడవలు ఉన్నా, సంసారంలో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా సబ్ డివిజన్ ఆఫీస్కి వచ్చేసి మాకు చెప్తే మేము కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇట్లాంటి క్రైమ్కి పోకుండా ఇరు వర్గాలు సంప్రదించి మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.